మీరు ఎప్పుడన్నా గమనించారా? గద్ద కోడిపిల్లని ఎత్తుకుపోతూ ఉంటుంది. కోడిపిల్ల కేవ్ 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 అని ఏడుస్తూ ఉంటుంది. అది ఏడుస్తూ ఉంటేనే ఇది కాళ్ళల్లో నుండి దాని ప్రేగులను సైతం పీక్కుని తింటూ ఉంటుంది కదా అండి. ఎంత ఘోరమో. ఈ రోజున చాలామంది పరిస్థితి ఇలాగ అయిపోయింది. చాలామంది పరిస్థితి ఏమైపోయిందనంటే, ఈ రోజున ఇదిగో సాతానుడు పట్టుకుని పీకేస్తున్నాడు. ఓ ప్రక్కన రోగాలు, ఓ ప్రక్కన అప్పులు, ఇంకో ప్రక్కన సమస్యలు, మరో ప్రక్కన అవమానాలు. ఏం చేద్దామన్నా అనుకున్నది అవ్వదు, అనుకున్నది ఏది కలిసి రాదు. అన్ని నష్టాలు, అన్ని కష్టాలు, అన్ని బాధలే. ఎందుకని బయట గింజలు తినటానికి వెళ్ళింది. వద్దో, మన దేవుని రెక్కల చాటునుంటే మనల్ని ఆయనే పోషిస్తాడు. ఆమేన్ చెబుదాం గట్టిగా. కోడి పిల్లల్ని పోషించట్లేదా? ఏమండి, ఒక పక్షి జాతికి చెందిందే తన బిడ్డలను అంతగా పోషించుకుంటుంటే, తనకంటూ ఒక పురుగు దొరికితే, తనకంటూ ఒక గింజ దొరికితే వాటిని పొడిచి తన పిల్లలను పిలిచి వాటికి తినిపిస్తుంది కోడి. గూట్లో ఉన్నటువంటి పక్షి పిల్లలకి పక్షులు ఎక్కడెక్కడో ఆహారాన్ని తెచ్చి తీసుకొని వచ్చి ఆ నోట్లో పెట్టి మరీ పోషిస్తున్నాయే వాటి పిల్లల్ని. నీ దేవుడు వాటన్నిటిని కలుగజేసి వాటిని అలాగ పోషించేలాగా చేసిన దేవుడు నిన్ను పోషించడా? కాబట్టి ఏ తప్పు చెయ్యొద్దు, ఏ పాపం చెయ్యొద్దు, మారు మనసు పొందండి, యేసు యొక్క రెక్కల చాటుకు రండి అందరూ.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచర్లలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
విశాఖపట్టణంలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్టణం.
గుంతకల్లులో 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada. ఆదోనిలో December 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నర్సరావుపేటలో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్ద డోర్నాలలో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, కర్నూలు రోడ్, పోస్టాఫీస్ వెనుక, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. ఏలూరులో డిసెంబర్ 28వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.